పోషణ మాసం అనే ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు తల్లులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా అధికారులను కూడా, సెక్టార్కు సంబంధించిన అధికారులందరినీ కూడా పిలవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గర్భిణీ స్త్రీలు, బాలింతలు ఎవరైనా కానీ వివిధ రకాలైన ఆరోగ్యం, వివిధ రకాలైన వంటకాలన్నీ కూడా మనకు తక్కువ ధరలతోని ఎక్కువ పోషకాలు ఉండేవన్నీ తినాలని గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు మరియు పిల్లలకు అవగాహన కోసం, అవగాహన ఉంది అయినప్పటికీ కూడా తల్లుల పిల్లల మరణాలు జరగొద్దు అనే ఉద్దేశంతో మనము ఈ అవగాహన ప్రోగ్రాం అనేది కూడా ప్రతి ఏటా పెడుతున్నాం. ఇప్పుడు కూడా సెప్టెంబర్ మాసంలో పెట్టడం అనేది జరిగింది కనుక ఈ తల్లులందరినీ కూడా అవగాహన కోసం పిలవడం జరిగింది. ప్రతి తల్లి బిడ్డ అనేది కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశం అనే కాన్సెప్ట్తోని ఈ ప్రోగ్రాం అనేది జరపడం జరుగుతుంది. మరియు అదే కాకుండా శామ్ మ్యామ్ పిల్లలు ఎత్తుకు తగ్గ బరువు అనేది పిల్లల్లో ఉండాలని తల్లులందరినీ కూడా ఇక్కడ గ్యాదర్ చేసి పిల్లలు ఏ విధమైన ఫుడ్ తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు అనేది ఇక్కడ ఉన్న తల్లులందరికీ కూడా అవగాహన కలిగించడం జరిగింది. ఇదందరూ కూడా తప్పకుండా పాటించాలని చెప్పి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇది మా తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు కానీ తల్లులు కానీ ఎవరు కూడా మరణించొద్దు, మనకు అందుబాటులో ఉన్న అన్ని ఆకుకూరలు అన్నీ కూడా వినియోగించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ మా ICDS concept ద్వారా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం వచ్చి అందరూ ప్రోగ్రాంను విజయవంతం చేసినందుకు అందరికి కూడా ధన్యవాదాలు.